తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు BRS పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో BRS జిల్లా అధ్యక్షులు మరియు మాజీ ఎమ్మెల్యే జీవనన్న ఆదేశాల మేరకు ఆర్మూర్ మున్సిపాలిటీలోని నూతన కమిషనర్ గారికి కలవడం జరిగింది. అదేవిధంగా పార్టీ తరఫున మరి ఏదైతే ఓటు సవరణ కార్యక్రమం జరుగుతుందో వాటిలో అన్నింటిలో మరి బోగస్ ఓట్లు కానీ, పేరు మార్పిడి కానీ, ఇతర వార్డు నుంచి ఇంకో వార్డులకు కానీ, ఈ ప్రతి అంశాల మీద ప్రతి ఆబ్జెక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాని మీద మా పార్టీ తరఫున, BRS పార్టీ తరఫున మేము మరి ఒక రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ మేడం గారి ఆ మేడం కూడా సానుకూలంగా మన చేశారు. కానీ వారు ఏమంటున్నారంటే మరి సబ్ కలెక్టర్ గారు కూడా చూడాలా, నాకు అన్ని పవర్స్ లేవని చెప్తున్న మేడం, మీరే మున్సిపాలిటీకి బాసు, మరి ఓటర్ జాబితా అనేది తుది జాబితా మరి మీ దగ్గర మీ మన మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి జరుగుతుంది కాబట్టి దీనికి పూర్తి బాధ్యత మీరే వహించాలని చెప్పి మీ పార్టీ తరఫున మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. మీరు రిసీవ్ కాపీ కూడా ఇచ్చారు కాబట్టి దీని మీద ఖచ్చితంగా మీరు ఐఆర్ ఆఫీసర్కి దృష్టి తీసుకురావాలని కోరుతున్నాం. జై తెలంగాణ.
ఈరోజు మాజీ శాసనసభ్యులు ఆర్మూరు గారు అయినటువంటి ఆశన్న గారు జీవన్ రెడ్డి గారు BRS పార్టీ జిల్లా అధ్యక్షుల గారి సూచన మేరకు మరియు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఈరోజు మరి ఓటర్ సవరణ ఓటర్ లిస్టు సవరణ చేయాలనేటువంటి దాని మీద BRS పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇందులో అనేకమైన విషయాలను పేర్కొన్నాం. గతంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఏదైతే మేము ఎదుర్కొన్నటువంటి సమస్యలను మరి ఈరోజు క్షుణ్ణంగా ఆమెకు ఆ రిప్రజెంటేషన్ చేసినాం. మొదటిది, ఎందుకంటే వార్డులు వార్డులలో సమానమైనటువంటి ఓటర్లను ఉంచాలి. ఒక వార్డులో ఎక్కువ, ఒక వార్డులో తక్కువ కాకుండా మరి ఓటర్లను సమానంగా ఉంచాలి. మరి బోకస్ ఓటర్లను వేరే ప్రాంతం నుండి తీసుకొచ్చి ఇక్కడ మరి చేర్పించడం జరిగింది. కాబట్టి బీఓఎల్ ద్వారా మరి ఇంటింటికి వారిని పంపి మరి ఓటర్లను ఆ, తీసివేసి మరి నిజమైన ఓటర్లకు ఓటు హక్కు కల్పించే విధంగా మరి కమిషనర్ గారు ఆదేశించాలని ఈ సందర్భంగా కోరినాము. అదేవిధంగా చనిపోయిన ఓటర్లను ఓటర్ల పేర్లను ఓటర్ లిస్టు నుండి తొలగించాలని కోరినాము.
చనిపోయినారు.
అదేవిధంగా మరి అనేక విషయాల మీద ఈరోజు మేము రిప్రజెంటేషన్ చేస్తే కమిషనర్ గారు వారు ఏమంటారంటే, నాకు అథారిటీ లేదు ఈ వి- విషయాల మీద ఆ, యాక్షన్ తీసుకోవటానికి, మీరు జాయింట్ కలెక్టర్ గారికి ఆ, విన్నవించాలని అన్నది. అమ్మ, కమిషనర్ గారిని మేము అడుగుతున్నాం, ఈ ఎన్నికలకు, ఆర్మూరు మున్సిపల్ ఎన్నికలకు మీరే చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ కాబట్టి ఏ విషయమైనా ప్రతి ఓటరు తమ యొక్క సమస్యల గురించి వారు ఎదుర్- ఎదుర్కొన్నటువంటి దీని గురించి మీకే రిప్రజెంటేషన్ చేస్తారు. మీరు హయ్యర్ అథారిటీస్కు మీరు పంపాలా దాని గురించి. కాబట్టి ఏదైతే మేము ఇలా రిప్రజెంటేషన్ తీసుకొని పోయి వస్తే మరి నాకు ఇవ్వద్దు, మీరు క్లర్క్ ఇవ్వమనడం. మేము మీరు మున్సిపల్ కమిషనర్ గారు ఎలక్షన్ ఆఫీసర్గా వివరిస్తున్న సందర్భంగా మీకు ఇవ్వకుండా ఒక పార్టీ తరఫున మరి మీకే మేము ఆ రిప్రజెంటేషన్ చేస్తాం. కానీ ఒక క్లర్క్ ఒక ఒక ఎల్డీసీకి యూడీసీకి మేము ఒక పార్టీ తరఫున రిప్రజెంటేషన్ చేయము. కాబట్టి మీరు మీరు కొత్తగా వచ్చిన ఆఫీసర్గా మరి దీని విషయాల మీద మీరు క్షుణ్ణంగా పై ఆఫీసర్లను తెలుసుకొని మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అవకతవకల మీద, మరి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి రిప్రజెంటేషన్స్ మీద మీరు హయ్యర్ ఆఫీసర్ తోటి చర్చించి మీరు అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా BRS పార్టీ తరఫున మేము కోరుతూ, మరి ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చినామో దాన్ని వెంటనే పరిశీలించి అందులో పేర్కొన్నటువంటి అంశాల మీద మీరు బిఓఎల్ ద్వారా ఆ, ఆ, ఎంక్వైరీ చేయించి మరి సరైన ఓటర్ లిస్టును ఆ, తయారు చేయించ చేయించగలరని కోరుతూ మరి కోరుతున్నాం.
పరిశీలించాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మున్సిపల్ కమిషనర్గా మరి మేడం గారు కొత్తగా వచ్చినారు. ఆమెకు ఎన్నికల మీద సరైనటువంటి అవగాహన లేదు. మరి ఆమె వెంటనే కలెక్టర్ గారితో కానీ జాయింట్ కలెక్టర్ గారితో తెలుసుకొని మరి స్పందిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ, చిన్నదానికి కూడా ఆమె పెడచెవిన పెట్టి మరి సరైనటువంటి సమాధానం ఇచ్చకుండా దాటవేస్తున్నారు. ఎన్నికలకు నాకు ఎటువంటి సంబంధం లేదనే విధంగా వ్యవహరిస్తున్నారు.
వివరిస్తున్నారు.
కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారి మీద వారికి సరైన అవగాహన కల్పించవలసి క- ఆఫీసర్ని నియమి ఎలక్షన్ ఆఫీసర్గా నియమించాలని జిల్లా కలెక్టర్ని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
వేరే ఆఫీసు నియమించాలి.